హలో అండి, నమస్తే. Welcome back to Kempula Diaries. ఈరోజైతే మనం కాకినాడ డిస్టిక్లో ఉన్న గొల్లల మామిడాడ అనే శ్రీరాముల వారి ఆలయాన్ని దర్శిద్దాము. ఆలయం కాకినాడ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు, రాజమండ్రి నుంచి అయితే నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎంతో పచ్చటి పొలాల మధ్య వెళ్తామండి ఈ టెంపుల్కి. చాలా బాగుంటుంది. చాలా చిన్న విలేజ్. ఇంత చిన్న విలేజ్లో చాలా పెద్ద టెంపుల్ చూడ్డానికి చాలా బాగుంటుంది. అండ్ ఆ గోపురం పైకి కూడా మనం వెళ్ళవచ్చు. ఈ ఆలయానికి పదకొండు గోపురాలు ఉంటాయండి. మనం వెళ్ళగలిగితే ఆ పదకొండు గోపురాలు ఎక్కి పైకి వెళ్ళొచ్చు. ఇదే అండి ఎంట్రన్స్. ఆ గోపురం పైకి ఎక్కాలంటే ఇక్కడ మనం ఒక యాభై రూపాయలు ఇచ్చి టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇలాగా స్టెప్స్ ఎక్కుతూ మనం వెళ్ళాలి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే మనం చూడడానికి అద్దాల మండపం ఉంటుంది. అది చూడ్డానికైతే చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక గైడ్ కూడా అవైలబుల్లో ఉంటాడండి. మనం గైడ్కి కొంచెం పే చేస్తే అతనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఏ మిర్రర్లోంచి ఎలా చూడొచ్చు. ఇంకొంచెం పైకి వెళ్ళగానే ఇక్కడ వ్యూ అయితే ఇలా కనిపిస్తుంది. మేం వెళ్ళిన రోజు భీష్మ ఏకాదశి కావడంతో అక్కడ చాలా పెద్ద జాతర జరుగుతోంది. చూడ్డానికైతే ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. ఆ గోపురం పైన శ్రీరామచంద్రుల వారి చరిత్రనైతే చాలా చక్కగా చేశారండి. ఎటు చూసినా ఆంజనేయ స్వామి అండ్ శ్రీరామచంద్రుడు, సీతాదేవి, లక్ష్మణుడు ప్రతి ఒక్కరి బొమ్మలు మనకి క్లియర్గా ఒక స్టోరీని చెప్తూ ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్నదే మెయిన్ టెంపుల్ గోపురం అండి. ఆ గోపురం కిందనే శ్రీరామచంద్రుల వారైతే ఉంటారు గ్రౌండ్ ఫ్లోర్లో. మనం ఈ పైన గోపురం ఎక్కి తర్వాతైనా దర్శించుకోవచ్చు, లేదంటే ఫస్ట్ మనం దర్శనానికి వెళ్ళి తరువాత ఈ గోపురాన్ని చూడ్డానికైతే పైకి రావచ్చు. మేమైతే ఫస్ట్ దర్శనానికి వెళ్ళిపోయామండి. అంత రష్ అయితే లేరు. మోస్ట్లీ జాతర జరుగుతోంది కదా, జనమంతా బయటే ఉన్నారు కాబట్టి మాకైతే దర్శనం చాలా ఈజీగా జరిగిపోయింది. దేవుణ్ణైతే మనం ఫొటోస్ వీడియోస్ ఏమీ తీయకూడదు. మొబైల్స్ అలో చేస్తున్నారు కానీ ఫొటోస్ వీడియోస్ అయితే అలో చేయడం లేదు. దేవుడి ప్రతిమలు కూడా చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. సో మనకి ఆ దర్శనం చేసుకోగానే మైండ్ అంతా చాలా రిలాక్స్గా పీస్ఫుల్గా ఉంటుంది. ఇదే అండి మేము వెళ్ళిన top floor. Almost fifth or sixth ఫ్లోర్కి వెళ్ళాము అంతే. అప్పటికే ఓపిక అయిపోయింది మాకు. చూస్తున్నారు కదా, ఈవినింగ్ అండి ఇది, ఫైవ్ ఫైవ్ థర్టీ ఆ టైం అన్నమాట. మేము మార్నింగ్ నుంచి చాలా టెంపుల్స్ దర్శించుకొని ఆఖరికైతే ఇక్కడికి చేరుకున్నాము. ఆ రోజు జాతర కావడంతో కార్ కూడా అలో చేయలేదండి టెంపుల్ దగ్గరికి. ఒక టూ కిలోమీటర్స్ ముందే కార్ పార్క్ చేసి నడుచుకుంటూ వచ్చాము. ఫస్ట్ అయితే వద్దు అనుకున్నాము, కానీ ఇంత దూరం వచ్చి దర్శనం చేసుకోకుండా ఎలా వెళ్తామో అనుకొని దేవుణ్ణైతే దర్శనం చేసుకున్నాము. వచ్చి వెళ్ళి చూస్తే కానీ తెలియదండి ఆ టెంపుల్ యొక్క ప్రాముఖ్యత లేదంటే గొప్పతనం. టెంపుల్ దాకా వెళ్ళి దర్శనం చేసుకోకుండా అయితే ఎవ్వరూ రాకండి. కొంచెం కష్టమైనా సరే అంత దూరం వెళ్ళామంటే ఆ దేవుడి ఆజ్ఞ లేనిదే మనం అంత దూరం కూడా వెళ్ళము కదా. కాబట్టి ఎంత కష్టమైనా దర్శనం చేసుకొనే రావాలి. ఇక్కడ ఈ ఒక్క గోపురం కాదండి, రెండు గోపురాలు ఉంటాయి. ఒక గోపురం తూర్పు ముఖంగా ఉంటుంది, ఇంకొక గోపురం పశ్చిమ ముఖం వైపు ఉంటుంది. తూర్పు ముఖం వైపు ఉన్న గోపురం దాదాపు one sixty to one seventy feet ఎత్తుతో నైన్ ఫ్లోర్స్తో ఉంటుంది. అండ్ పశ్చిమ వైపు ఉన్నది two hundred to two ten feet హైట్లో ఉంటుంది. ఇప్పుడు మనం చూసింది పశ్చిమ వైపు ఉన్నదే, అదైతే లెవెన్ ఫ్లోర్స్ ఉంటుంది. తూర్పు ముఖం గోపురానికైతే ముందు అలో చేసేవారంట, ఇప్పుడైతే క్లోజ్ చేశారు. చూడ్డానికి ఎంతో పురాతన గుడిలాగా ఉందండి. ఈ టెంపుల్ని అయితే ఎయిటీన్ ఎయిటీ నైన్లో ద్వారంపూడి సుబ్బిరెడ్డి మరియు రామిరెడ్డి అనే ఇద్దరు సోదరులైతే నిర్మించారట. సీతారామ కళ్యాణం ఉన్న ఈ ఆలయంలో శ్రీరామనవమిని ఇంకా ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈ సందర్భంగా అక్కడి స్థానిక కలెక్టర్ గారు పట్టు వస్త్రాలైతే సమర్పిస్తారు. వైకుంఠ ఏకాదశి అండ్ విజయదశమి రోజు కూడా చాలా బాగా జరుపుకుంటారు. మేము ఇక్కడికి అనుకోకుండా ఏకాదశి రోజు వెళ్ళడం వల్ల ఈ సంబరాలన్నీ చూడగలిగాము. నేనైతే ఎప్పుడూ ఏదో సినిమాల్లో చూడ్డమే అండి, ఇలాగా రాముల వారి గుడి కళ్యాణం చేయించడం, ఇలా జాతర రథం లాగడం, ఇవన్నీ రియల్గా చూస్తే ఎంత బాగుంది అసలు. ఆ కొబ్బరి తోటలు, పచ్చని వరి పైరు, ఆ పక్కనే గుడి, అసలు ఆ గుడి పైనుంచి వ్యూస్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. రాములవారి టెంపుల్ దర్శనం అయిపోయాక అలా ముందుకి నడుచుకుంటూ వస్తే ఇక్కడ ఒక సూర్య దేవాలయం కూడా ఉంది. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంది. ఈ టెంపుల్లో అయితే ఫుల్ రష్ ఉన్నారండి ఆ రోజు. ఎలాగో దర్శనం చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేసాం.